దాని దిశను మార్చుకుంది, దాని ప్రయాణాన్ని మార్చుకుంది, దాని ఆలోచనలు మార్చుకుంది, దానికి ఉన్న సంకల్పాన్ని మార్చుకుంది. ఈరోజు చాలా మంది చాలా ఇష్టానుసారమైన ఆలోచన ఆలోచిస్తూ ఉంటారు. కొంతమంది కొన్ని సంవత్సరాలకు తగిన ప్రణాళికలు వేస్తారు. కానీ దేవుడి కొరకు ఈరోజు మనం ఏం విడిచిపెడతాం? దేవుడు ఈ లోకానికి రావటానికి, దేవుడు తనకున్న లోకాన్ని విడిచిపెడటానికి ఇష్టపడ్డాడు. ఈరోజు దేవుని మాటను మనం వినటానికి ఒక నక్షత్రమే దేవుడి మాట వింటుంది. ఆ నక్షత్రం గుర్తుగానే మనం అందరం కూడా క్రిస్మస్ మాసంలో అందరూ ఇంటి పైన స్టార్లు పెట్టుకుంటారు. ఆ స్టార్ ఎందుకు పెడతారు ఎంతకన్నా తెలుసా? అందరు స్టార్లు పెడతారు, కానీ స్టార్ ఎందుకు పెడతారో తెలీదు. చాలా మంది క్రైస్తవులు ఏం చేస్తారో తెలుసా? ఇంటి పైన స్టారు, ఇంటిలో మహా మహా పెద్ద బారు, లేతే ఇంటిలో ఇంటి పైన స్టారు, ఇంటిలో ముసలమ్మ ముచ్చట్లు. చూడండి నా సహోదరి సహోదరులరా, ఈ మాటలు ఎంత క్లుప్తంగా ఉన్నాయో చూడండి. తొమ్మిదో వచనంలో రాజు మాట వారు విని వారు బయలుదేరి వెళ్ళుచుండగా వారికి దారి చూపించడానికి నక్షత్రము తోడుగా నిలబడింది. ఇంతకీ వారు ఎవరిని చూసి నడుస్తూ సాగారు? అసలు నక్షత్రం చూసి ఎవరైనా నడవగలరా? ఈరోజు యేసు ప్రభు నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని లోకమనంతటికి చెప్పాడు. ఆయనే వచ్చి లోకంలో నేనే మార్గం అని చెప్పాడు. కానీ యేసు ప్రభుని ఎంతమంది అనుసరిస్తున్నారు ఇండియాలో? ఈ ప్రపంచంలో యేసు ప్రభుని ఎంతమంది కొనియాడుతున్నారు? ఎంతమంది నిజమైన క్రైస్తవులుగా, వాక్యానుసారమైన క్రైస్తవులుగా జీవిస్తున్నారు? నిన్ను చూసి మరొకరు, అరే నేను క్రైస్తవుల్లోకి రావాలి, క్రైస్తవ జీవితంలో బ్రతకాలి, క్రైస్తవులో ఇదిగో క్రైస్తవుడు అంటే ఇది, వాడిలాగా నేను మారాలని ఎంతమంది అనుకుంటున్నారు మనల్ని చూసి? చాలా తక్కువ మంది ఉన్నారు. ఒక నక్షత్రాన్ని మీద విశ్వాసం ఉంచి వాళ్ళు మహాపండితమైన జ్ఞానులు, వాళ్ళే దాని మీద నమ్మకం ఉంచి బయలుదేరారు. ఈరోజు ప్రభు మీద మనకు నమ్మకం లేదు కాబట్టి, ప్రభు మాటలు మనం తృణీకరిస్తున్నాం కాబట్టి, ప్రభు మాటలు మనం మితిమీరుతున్నాం కాబట్టి, ప్రభువుని తృణీకరిస్తున్నాం కాబట్టి మనకి దేవుడు అంటే నమ్మకం లేదు. అందరూ చేస్తున్నారు, మనము క్రిస్మస్ చేస్తున్నాం. అందరూ క్రైస్తవ జీవితంలో నడుస్తున్నారు, మనం క్రైస్తవ జీవితంలో నడుస్తున్నాం. అరే యేసు ప్రభువుని నమ్ముకోతే నరకానికి పోతానేమో అని యేసు ప్రభువుని నమ్ముకుంటున్నాం. లేదా యేసు ప్రభు నా రోగాన్ని బాగు చేస్తాడు, నా ఇంటిని బాగు చేస్తాడు, నా భర్తని, నా భార్యని, నా కుటుంబాన్ని బాగు చేస్తాడని యేసు ప్రభువుని నమ్ముకుంటున్నారు. కానీ నన్ను ఆయన మోక్షానికి తీసుకెళ్తాడని ఎంతమంది నమ్ముతున్నారు? చాలా తక్కువ మంది ఉన్నారు. కానీ దేవుని ఒక వాక్యం పదవచనం చదవమా?
వారు ఆ నక్షత్రం చూచి
వారు ఆ నక్షత్రమును చూసి వాళ్ళు మొట్టమొదటిగా ఏమయ్యారు?
అత్యానందభరితులై అత్యానందభరితులై
ఎందుకయ్యారు? వారు ఉంచిన విశ్వాసము చివరి వరకు నమ్మకంగా తీసుకొచ్చింది. తర్వాత చదువు, తర్వాత చదువు.
అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి
అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువుని చూసి, చాలమ్మా, నక్షత్రాన్ని చూసి ఏం చేశారు?
తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి.
ఆనందపడ్డారు. నక్షత్రాన్ని చూసి వారు ఆ నక్షత్రం తీసుకొచ్చిన మార్గాన్ని చూసి, ఆ నక్షత్రము కొనసాగించిన మార్గాన్ని చూసి వాళ్ళు ఎంతగానో ఆనందపడ్డారు. వాళ్ళ ఆనందం అంట అత్యానందం అంట. ఆనందం కాదు, అతి ఆనందం. ఆ ఆనందాన్ని బట్టి వారు ఇంటిలోకి పరిగెత్తారు. ఈరోజు యేసు ప్రభు యొక్క వాక్యం మీదకి ఎంతమంది వస్తున్నారు? ఈ క్రిస్మస్ మాసంలో అన్న వాక్యానుసారంగా బ్రతకటానికి మన జీవితాలను మార్చుకుందాం. ఒక నక్షత్రం మీద విశ్వాసం ఉంచి, నక్షత్రము ముగ్గురు వ్యక్తులకి దారి చూపించడమే కాదు, ఈ రోజు కూడా ఆ నక్షత్రాన్ని ప్రపంచం అంతా కొనియాడేలాగా దేవుడు తీర్చిదిద్దాడు. నిన్ను నన్ను కూడా దేవుని యొక్క వాక్యానుసారంగా మనం నిలబడితే, దేవుని యొక్క చిత్తానుసారంగా మనం నిలబడితే, దేవుని యొక్క కృపను బట్టి మనం నిలబడితే, దేవుని యొక్క ఆలోచన బట్టి మనం నిలబడితే, దేవుని యొక్క వాక్యం మీద మనం నిలబడితే, దేవుని యొక్క వాక్యము మనల్ని పర్వతాలకు కాదు సర్వలోకానికి పరిచయం చేసింది, సర్వలోకాల ఎదుట నిలబెట్టింది. ఆ వాక్యము సత్యమైనది. ఆ వాక్యము నిన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళగలదు. ఎందుకో తెలుసా? ఇంటిలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మొట్టమొదటిగా చేసింది ఏంటో తెలుసా? సాగిలపడ్డారు. దేవుడి దగ్గర మోకరించడమే చేత కాదు మనకి. దేవుడి దగ్గర రెండు చేతులు జోడించడమే చేత కాదు మనకి. ఎవరికైనా చేత అవుతుందా? ఎప్పుడైనా చేయగలుగుతున్నావా?
ఆయన ఇంతే చెబుతాడులే, ఎందుకంటే నేను అందరికీ తెలుసు కదా. కానీ నన్ను అందరు చూడొచ్చు, కానీ వాక్యాన్ని అందరు చూస్తే ఆ వాక్యము నిన్ను చిగురించేలా మార్చింది. ఆ వాక్యము నిన్ను అనేకులకి మాదిరిగా మార్చింది. మా పెద్దమ్మ నేను చిన్నప్పుడు వీడు పాడైపోతాడు అనుకుంది. నాకు ఆ మాటలు ఇంకా గుర్తున్నాయి. నా కోసం ఏడ్చింది ఒకసారి. ఆమె ఏడుపు నాకు ఒక్కసారి గుర్తుంది. మా పెద్దమ్మ కొట్టినప్పుడల్లా నేను ఇంట్లోంచి పారిపోయేవాడు. ఎందుకంటే ఆమె కొట్టే ఆ టార్చర్ తట్టుకోలేక రెండుసార్లు పారిపోయాను. అందరికీ తెలుసు, వీళ్ళకైతే తెలిసి ఉంటుంది నాకు తెలిసి. కానీ అందరూ నా గురించి ఏడ్చిన ఎవరైతే ఏడ్చారో, నేను యేసు ప్రభువుని కలిగి నడుస్తున్న తర్వాత నేను ఆశీర్వదించడం చూసి వాళ్ళే సంతోషపడ్డారు. నాకు ఈ ఆశీర్వాదం ఎక్కడికి వచ్చిందో తెలుసా? నేను మొట్టమొదటిగా దేవుణ్ణి నమ్ముకోవడానికి నిజమైన దేవుడు ఎవరైనా ఉంటే నాతో మాట్లాడమనేది నా కోసం. దేవుడు ఆ రోజు నాతో మాట్లాడిన తర్వాత ఈ రోజు వరకు కూడా నా బ్రతుకు ప్రతిదినము చిగురిస్తూనే ఉంది. యెషయా మొద్దు ఒక మొద్దుకే చిగురు పుట్టింది. ఏరులు లేని మొద్దుకి, చలనము లేని మొద్దుకి, మూడు బారిపోయి ఎండిపోయి ఎక్కడో పైన పడవేసిన దానికి చిగురొచ్చిందంట. ఎంత గొప్ప భాగ్యమో కదా! అసలు సాధ్యమా? దేవుడికి సమస్తము సాధ్యమే. దేవుడికి సమస్తము సాధ్యమే. దేవుని యొక్క వాక్యం యొద్ద మనం ఆనుకున్నప్పుడు, ఈ క్రిస్మస్ మాసంలోనా, ఈ క్రిస్మస్ సీజన్లోనా, ఈ క్రిస్మస్ అంటే దేవుని ఆరాధించడం ఒకరోజే కాదు, ప్రతి దినము, ప్రతిరోజు, ప్రతి సమయము మనం ఒక నూతనమైన క్రిస్మస్ గా మన జీవితం మారాలి. మనం ఒక క్రిస్మస్ పండగ ఎలా అయితే చేసుకుంటున్నాం, ప్రతి దినము మన కుటుంబంలో ఒక పండగగా ఉండాలి. ఈ మాటలు దేవుడు ఎందుకు రాపించాడో తెలుసా? ఈ సృష్టి ఎంత గొప్పగా దేవుడి మాట విన్నదో తెలియపరుస్తున్నాడు. ఆ నక్షత్రం గురించి చదివినప్పుడల్లా నాకు కన్నీళ్లు గారుతాయి. అరే, ఒక్క నక్షత్రమే దేవుడి మాట విని ఇంత దూరం ప్రయాణం చూపించింది. దాదాపు వాళ్ళు తూర్పు దేశము నుంచి యేసు ప్రభు దగ్గరికి రావటానికి ఇంచుమించు నాకు తెలిసి రెండు సంవత్సరాలు పట్టి ఉండొచ్చు. బైబిల్ పండితుల ప్రకారం అయితే సంవత్సరము నుంచి రెండవ సంవత్సరం మధ్య కాలంలో దాదాపు అమ్మ ముందు జరగండి, రండి, జరగండి, ముందు జరగండి.
తీసుకురాలేదు.
అక్కడ మంచం మీద కూర్చుని ఏం కాదు.
పర్లేదు వద్దన్నా.
చూసి వారు ఇంటిలోకి ప్రయాణం చేస్తున్నప్పుడు ఆనందంతో వచ్చారు, సంతోషంతో వచ్చారు. సంతోషంతోనే కాదు, వారు మొట్టమొదటిగా దేవుని ఎదుట సాగిలపడ్డారు. వారు ఎంత గొప్ప జ్ఞానులైనా కావచ్చు, వారికి ఎంత గొప్ప ధనమైనా ఉండొచ్చు, వారికి దేవుడికి అర్పించింది ప్రతిదీ కూడా శ్రేష్టమైనది ఈ లోకంలో. వారు అంత గొప్ప దా- అద్భుతమైన వారు తీసుకొచ్చిన వారే దేవుని ఎదుట సాగిలపడ్డారు.